Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇక ఇప్పటి నుంచి అంతా హ్యాపీయే. మన ఆడవాళ్ళకి ఇష్టమైన శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది. మరి ఈ శ్రావణ మాసంలో సింపుల్గా అమ్మవారికి ప్రసాదాలు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ సీజనల్ ఫ్రూట్ దబ్బకాయ ఒకటి మాకు ఒకళ్ళు తెచ్చిచ్చారు, ఫ్రెష్గా ఉంది. సరే, ఈ దబ్బకాయతో సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చేసేద్దాం. అది ఎలా చేయాలో ఈ ప్రాసెస్లో మీరు చూడండి. ఈ దబ్బకాయని ఇలా కట్ చేసేసి జ్యూసర్తో ఇలా జ్యూస్ తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా గిన్నెలోకి వడగట్టేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు డబ్బా బియ్యం కడిగేసి కుక్కర్లో పెట్టేసేసుకొని, అన్నం పొడి పొడిగా రావాలి, ముద్దలు ముద్దలుగా అవ్వకుండా ఉండాలి అంటే 1కి 2 నీళ్ళు పోసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో చూసారా? ఎక్కువ ఉండలు కట్టేసి ఎక్కువ టైం పట్టకుండా చక్కగా ఇలా పొడి పొడిగా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కరివేపాకు కలిపేసేసి దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక స్టవ్ పైన ఒక చిన్న బాండీ పెట్టేసుకొని మనం రైస్కి తగినట్టుగా ఒక 50 గ్రాముల ఆయిల్ వేసేసాను. ఇందులో ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు ఇలా మంచిగా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు, ఇంకొక స్పూను ఆవాలు వేసేసుకొని ఒక్కసారి అలా తిప్పేసేసి కొంచెం దోరగా వేగుతున్నప్పుడు ఎండుమిరపకాయలు ఒక 10 మిరపకాయలు వేసేస్తున్నాను. మేము కొంచెం కారంగా అనిపించేలా తింటాము, అందుకోసమని 10 వేసాను. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి ఇవి కొంచెం అలా వేగిన తర్వాత ఫైనల్గా ఒక 4-5 పచ్చిమిరపకాయలని ఇలా చీలికలు చేసేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసేసి దీనిలోనే ఒక స్పూన్ పసుపు కూడా వేసేసి కొంచెం పచ్చివాసన పోయేలా వేగనివ్వాలి. ఇలా వేగిన పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్లో వేసేసుకొని ఒక్కసారి గెంటితో అలా తిప్పి, ఇందాక దబ్బకాయ జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసేసాను. ఈ సాల్ట్ తర్వాత ఒక్కసారి అలా తిప్పుకొని రైస్ని ఈ జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా 15 నిమిషాల్లో అయితే అయిపోయింది. రైస్ ఉడకటమే లేటు, కలిపేయడమే. ఆ రైస్ ఉడికేలోపు మనం పోపు రెడీ చేసేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి పూజ కూడా లేట్ అవ్వదు. చాలా తొందరగా ఇలా సింపుల్ సింపుల్గా ప్రసాదాలు అయితే రెడీ చేసుకొని అమ్మవారికి సమర్పించుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది సి విటమిన్ కాబట్టి, ఈ సీజన్ దొరికే ఫ్రూట్ కాబట్టి ఇలా వెరైటీగా సింపుల్గా ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకోవచ్చు.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పులిహోర ఎలా ఉందో మీరు కూడా తయారు చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే విధంగా నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది చేసేసుకోవచ్చు. ఎప్పుడు మనం చింతపండుతో కాకుండా ఇలా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మరి మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you.